Bigg Boss eight Telugu contestant అయిన విష్ణుప్రియ బెస్ట్ ఫ్రెండ్ రీతు చౌదరి భూ కబ్జా కేసులో హాట్ టాపిక్ అవుతుంది. అయితే బిగ్ బాస్ హౌస్కి వెళ్లే ముందే రీతు చౌదరితో విష్ణుప్రియకి ఫ్రెండ్షిప్ బ్రేకప్ అయింది. రీతు చౌదరి లెక్కకు మించి సీరియల్స్, వందలాది సినిమాలు, వరుస టీవీ షోలతో పాపులర్ అవ్వలేదు. అవేమీ చేయకుండానే తన అందాలను దారబోసి సోషల్ మీడియా ద్వారా పాపులర్ అయింది రీతు చౌదరి. రీతు చౌదరితో పాటు చాలామంది యాంకర్లు, సోషల్ మీడియా సెలబ్రిటీలు ఒక్క సినిమా కానీ సీరియల్స్ కానీ చేయకుండానే తరచూ విదేశీ ట్రిప్పులు, లగ్జరీ లైఫ్లను ఎలా ఎంజాయ్ చేస్తున్నారనే అనుమానాలు వస్తుంటాయి కదా. అది ఎలాగో రీతు చౌదరి బ్యాక్గ్రౌండ్ గురించి తెలుసుకుంటే ఆ అనుమానానికి సమాధానం దొరికేస్తుంది. రీతు చౌదరి అని కాదు, చాలామంది ఇలాంటి హాట్ బాంబులను పేల్చి పెళ్లి గురించి అడిగితే అబ్బే అప్పుడేనా, ముందు కెరియర్ అని బిల్డప్లు కొడుతూ ఉంటారు. చక్కబెట్టాల్సిన కార్యక్రమాలను తెరవెనకే చేసేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇలా రీతు చౌదరి చక్కబెట్టిన వ్యవహారం ఒకటి బయటకు వచ్చింది. రీతు చౌదరికి ఆల్రెడీ పెళ్ళైపోయింది. పెళ్లి చేసుకున్నది మామూలు వ్యక్తిని కాదు, మంచి క్యాష్ పార్టీని ఏరుకోరి ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత వీళ్ళ వ్యవహారం విడాకుల వరకు వెళ్ళింది. దాదాపు ఏడు వందల కోట్ల భూ కబ్జా అంటూ ఈమెకు సంబంధించిన వ్యవహారం బయటకు రావడంతో ఈ పెళ్లి పెటాకుల ఇష్యూ బయటకు వచ్చింది. వనం దివ్య అలియాస్ రీతు చౌదరి చీమకుర్తి శ్రీకాంత్ అనే రియల్ ఎస్టేట్ బిజినెస్ని ప్రేమించి పెళ్లి చేసుకోగా వీళ్ళ మధ్య విభేదాలు రావడంతో ఏడాది క్రితమే తన భర్తకి విడాకుల నోటీసులు పంపించింది రీతు చౌదరి. అయితే అతనేమో తనకు ఎలాంటి నోటీసులు రాలేదని, రీతు చౌదరి నా భార్య అని అంటున్నాడు. ఈ సందర్భంలో అనేక విషయాలను బయటపెట్టారు రీతు చౌదరి భర్త చీమకుర్తి శ్రీకాంత్. తీగ లాగితే డొంక కదిలినట్లుగా చీమకుర్తి శ్రీకాంత్పై ఇబ్రహీంపట్నం మాజీ రిజిస్ట్రార్ సింగ్ ఫిర్యాదుతో రీతు వ్యవహారంతో పాటు భూ కబ్జా ఇష్యూ ఒకటి బయటకు వచ్చింది. అయితే తాను ఎలాంటి భూ కబ్జాకి పాల్పడలేదని, ఫిర్యాదు చేసిన సింగే తనకి నలభై లక్షలు బాకీ ఉన్నాడని బాంబు పేల్చాడు రీతు భర్త శ్రీకాంత్. మా నాన్న పెద్ద కాంట్రాక్టర్. కావాలంటే మా ఊరు వెళ్ళి కనుక్కోండి. నేను ఎయిర్టెల్ డిస్ట్రిబ్యూటర్ని. దాదాపు సంవత్సరానికి పదిహేను కోట్ల టర్నోవర్ ఉన్న బిజినెస్ మ్యాన్ని. దాదాపు ఆరేళ్ల పాటు చేశాను. మేం ఆర్థికంగా బలమైన వాళ్లమే. ఆదాయ పన్ను కూడా రెగ్యులర్గా చెల్లిస్తున్నాం. మాది బ్రాహ్మణ కుటుంబం. సింగ్తో నాకు ఎలాంటి సంబంధం లేదు. అతను ఒక ఫేక్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి బినామీల ద్వారా దొంగ పత్రాలతో నలభై ఎనిమిది ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. సింగే తనకి నలభై లక్షలు ఇవ్వాలి. అతని వల్ల నేను చాలా నష్టపోయాను. రీతుతో గొడవలు కావడానికి కూడా ఏసీబీ వాళ్లే కారణం. రీతుకు నేను సేల్ డీడ్ ఇవ్వలేదు. రీతుతో నేను రిలేషన్షిప్లో ఉన్నప్పుడు ఆ ప్రాపర్టీపై పవర్ మాత్రమే ఇచ్చాను, సేల్ డీడ్ కాదు. నాకు రీతు చౌదరి నుంచి విడాకుల నోటీసులు ఇంకా రాలేదు. అది మా పర్సనల్ ఇష్యూ. నాకు సంబంధం లేని విషయంలో ఏసీబీ వాళ్ళు ఇరికించారు. నా సొంత ఆస్తుల్ని కూడా లాక్కున్నారు. నా భార్య అయిన రీతు చౌదరిని ఈ కేసులో ఇరికించి ఆమెను ఏసీబీ వాళ్ళు తీసుకుని వెళ్లి ఉదయం నుంచి సాయంత్రం వరకు విచారించారు. నరకయాతన చూపించారు. దాని తర్వాత మా ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రీతు చౌదరిని ఏసీబీ వాళ్ళు విచారించారు అంటూ చాలా విషయాలు బయటపెట్టాడు శ్రీకాంత్. అయితే ఈ ఇష్యూపై రీతు చౌదరి స్పందిస్తూ తనపై వస్తున్న ఆరోపణలు ఖండించింది. నా పేరున ఎలాంటి భూములు లేవు. నేను ఎవరికీ బినామీగా లేను. నాకు సంబంధం లేని దాంట్లోకి నన్నెందుకు లాగుతున్నారు? నా ఇష్యూ కోర్టులో ఉంది. ఏడాది క్రితమే నేను శ్రీకాంత్కి విడాకులు ఇస్తూ కోర్టుకు వెళ్ళాను. అది కోర్టులో ఉంది. కానీ ఇప్పుడు అతని భార్యనని, నేను బినామీ అని అంటున్నారు. స్కామ్లు చేస్తున్నామని అంటున్నారు. నాకు ఎలాంటి సంబంధం లేదు.
నా బతుకు నేను బతుకుతున్నా. నాకు ఆ రిజిస్ట్రేషన్తో ఎలాంటి సంబంధం లేదు. ఏదో సంతకం పెట్టమంటే పెట్టానంతే. దాంతో నాకేం సంబంధం లేదు. వనం దివ్య అంటే నేనే అంటూ చెప్పుకొచ్చింది రీతు చౌదరి. అయితే సంతకం పెట్టానంటే పెట్టా అని అంత సింపుల్గా చెప్పేసింది. కానీ భూకబ్జా కేసులో ఏసీబీ వాళ్ళు విచారించిన విషయం గురించి కానీ, తన భర్త తనకి రాసిన ప్రాపర్టీ పవర్ గురించి కానీ ప్రస్తావించలేదు రీతు చౌదరి.